హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి చిన్న వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గురువారం రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. అండ్ అలాగే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. యాజ్ యూజువల్గా నేను మార్నింగ్ ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. నేను డైలీ నిత్య దీపం అయితే ఈ విధంగా పెట్టుకుంటాను. సో నేనైతే ఆ రోజు దీపం పెట్టలేదు, పిల్లలు పెట్టుకుంటారు. ఇంకా నేను ముగ్గు పెట్టిన తర్వాత ఎవ్రీడే నేను ఒక గ్లాస్ హాట్ వాటర్తో నా రొటీన్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో చూసారు కదా, ఒక గ్లాస్కే తాగుతానండి, ఎక్కువ తాగలేను. ఒక చిన్న గ్లాస్ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా హాట్ వాటర్ తీసుకున్న తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కొబ్బరి పల్లి పుట్నాల పప్పుతో చట్నీ చేసి ఇడ్లీ అయితే వేసానండి. ఈ సమ్మర్ కదా, మ్యాక్సిమం ఇడ్లీ ఎక్కువ వేస్తాను. ఎందుకంటే మనకి సమ్మర్లో కిచెన్లో ఎక్కువ ఉండలేం కదండి, ఒకటే స్వెట్ పడుతుంది. సో ఇడ్లీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం చిన్న పని కూడా ఉంది, అందుకే వంట కూడా తొందరగా ఎర్లీగా చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇగో పల్లీలు వేగించేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్లు అయితే అయిపోయినాయి. పిల్లలు మా వారు మేము అందరం టిఫిన్ చేసేసిన తర్వాత మా వారు కూర తీసుకొచ్చారండి, చికెన్ తీసుకొచ్చారు. సో ఇంకా చికెన్ తీసుకొచ్చారు. టిఫిన్ అయిన వెంటనే కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ లేట్ అయ్యే కొద్దీ కిచెన్లో ఎక్కువ ఉండలేకపోతున్నాము. అసలు మాకైతే వెంటిలేషన్ తక్కువ, గాలి వెలుతురు అదే అసలు రాదండి, ఉక్కబోసేస్తుంది వంట చేసినంతసేపు. సో అందుకని చెప్పేసి టిఫిన్ అయిన వెంటనే నైన్కి నేను కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ వేసేస్తే రైస్ ఎంతసేపు అండి, తొందరగానే అయిపోతుంది కదా అని చెప్పేసి రైస్ లెవెన్ ట్వెల్వ్కి అలా అయినా పెట్టుకోవచ్చు. ముందు కర్రీ వండేసుకుని పక్కన పెట్టేసుకుంటే బెస్ట్. ఈ సమ్మర్లో వంట ఎంత తొందరగా ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత బెస్ట్ కదండి. ఇంకా అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయిన వెంటనే కూర కూడా వేసేసానండి. ఇంకా చూస్తున్నారు కదా, చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్కి మసాలా నేనైతే గ్రేవీ ఎక్కువ కావాలన్నారు పిల్లలు. సో అందుకని చెప్పేసి కొంచెం జీడిపప్పు, పుట్టిన గసగసాలు అండ్ అలాగే పుచ్చపప్పు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి గ్రేవీ కోసం వేసానండి. కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కుదిరితే టమాటా కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. నేను ఇక్కడే ఫస్ట్ స్టార్టింగ్లోనే చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం మసాలా అంతా ఇందులో యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసి చక్కగా కుక్ చేశానండి. కూర అయితే గ్రేవీ ఎక్కువ వచ్చింది అండ్ అలాగే టేస్ట్ అయితే సూపర్ ఉంది. మనం జీడిపప్పు వేయగానే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. మా పిల్లలకి అయితే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. నాకైతే ఫ్రై ఇష్టం, కానీ చికెన్ కర్రీ అంత ఇష్టం ఉండదు పిల్లలకి. మగ పిల్లలకి ఎక్కువ గ్రేవీ కావాలి కదా. నేను అనుకున్నాను చికెన్ ఫ్రై చేసి రసం చేద్దామని చెప్పేసి అనుకున్నాను. వద్దు మాకు గ్రేవీతో ఫుల్ గ్రేవీతో కర్రీ కావాలని చెప్పేసి అన్నారు. సరే ఎట్లాగో చ గ్రేవీతో కర్రీ చేస్తున్నాను కదా, సరేలే సాయంత్రం చపాతీ చేసేద్దామని నేను అనుకున్నాను. ఇంకా వంట కూడా అయిపోయింది. వంట అయిన తర్వాత నాకు టిఫిన్ చేసిన గిన్నెలు ఇవన్నీ ఉంటే ఒకసారి ఇవన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు, కూర అయితే ఉడుకుతుంది కదా ఈ లోపు అని చెప్పేసి అనుకుంటూ గిన్నెలు అయితే తోమేసుకుంటున్నానండి. ఓ పక్క అసలు ఇంకా అప్పటికే నాకు నైన్ థర్టీ టైం ఎంత అవుతుంది. అసలు ఎంత స్వెట్ అయితే పడుతుందంటే అంత స్వెట్ పడుతుందండి. మాకు ఇంకా బయట నుంచి గాలి రాదు కిచెన్లోకి. సో అందుకని చెప్పేసి కిచెన్లో ఎంత ఎర్లీగా పని చేసుకుంటే అంత బెస్ట్ అనిపించేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అవన్నీ కడిగేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇంకా ఆ రోజైతే మా పిల్లలకైతే ఇంకా చికెన్ కర్రీ చేసేసాను కదా. నేనైతే నాకు అంత ఇష్టం ఉండదండి చికెన్ కర్రీ. నేను కొంచెం మా హస్బెండ్ బయటికి వెళ్ళి టెంపుల్కి ఏదో వెళ్ళారు, దశావతారాల టెంపుల్కి వెళ్తే అక్కడ పులిహోర పెట్టారండి. ఆ పులిహోర తీసుకొచ్చారు. నేనైతే పులిహోర తినేసాను. ఇంకా పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. అందులోకి టెంపుల్లో పెట్టిన పులిహోర అంటే మరీ ఇష్టం అండి. చాలా బాగుంటుంది కదా పులిహోర అంటే. మీలో ఎంతమందికి ఇష్టం టెంపుల్ పులిహోర అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేను ఎక్కడికైనా వెళ్తే ప్రా టెంపుల్లో పులిహోర పెడితే తప్పకుండా తీసుకుంటాను. అంత ఇష్టం అండి నాకు పులిహోర అంటే. నేను చేసిన పులిహోర కూడా నాకు చాలా ఇష్టము. ఇంకా పులిహోర అయితే తినేసాను. నాకు పెద్దగా గ్రేవీ చికెన్ కర్రీ అంత ఇష్టం ఉండదు. మళ్ళీ మటన్ అయితే ఇష్టంగా తింటాం కానీ చికెన్ అంటే నేను అంత పెద్దగా ఇష్టపడను. ఫ్రై అయితే తింటాను కానీ కర్రీ అయితే తినండి. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టయితే నేను నేను కొంచెం చికెన్ పక్కకు తీసి ఫ్రై చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకో మళ్ళీ ఒకసారి వండేసాను, మర్చిపోయి వండేసాను. లేకపోతే నా వరకు కొద్దిగా తీసి ఫ్రై చేసుకుంటే బాగుండు అని అనిపించింది. ఇంక సర్లే ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఫ్రై అయితే చేయలేదు. వాళ్ళ మట్టుకే కర్రీ ప్రిపేర్ చేసేసి చక్కగా చేసేసాను. ఇంకా రసం అయితే వద్దన్నారు, ఎందుకంటే ఇంక నైట్కి చపాతీలు చేద్దామని చెప్పేసి అనుకున్నాను కదా, ఒక పూటకే కదా, మళ్ళీ రసం పెట్టిన అదంతా ఉండిపోద్ది ఎందుకులే అని చెప్పి ఇంక రసం కూడా చేయలేదండి. ఇంకా ఫైనల్లీ గిన్నెలు కూడా కడిగేసుకుంటున్నానండి. ఇక్కడ గిన్నెలు కూడా అయిపోయినాయి. సో చూసారు కదా, గిన్నెలు మొత్తం కడిగేసి షింకు అంతా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా కిచెన్లో పని అయితే అయిపోయింది. సో చూసారు కదా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ వంట అయితే అయిపోతుంది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. భోజనాలు ఆకలేస్తుందని చికెన్ కర్రీ అనేసరికి ఆకలి అయితే వేస్తుంది. మొన్న అయితే అట్టకి ఎగిరేసాను, ఎవరు భోజనం చేయలేదని చెప్పాను కదా. ఆ రోజైతే టూ థర్టీ అయినా ఎవరు భోజనం చేయలేదు. ఈరోజు ట్వెల్వ్కే ఆకలేసేసింది చికెన్ కర్రీ అని చెప్పేసి. ఇంకా పిల్లలు ఎలాగో చికెన్ అంటే ముందే ఆకలి అంటారని చెప్పి నేను పన్నెండింటికి అన్నం కూడా వండేసి పక్కన పెట్టేశానండి. ఇంకా పెరుగు మా పాలోడైతే పాలు వేయట్లేదండి, ఎందుకో మరి. వేస్తే ఫైవ్ థర్టీకి. ఇప్పుడు సమ్మర్ కదా, మేము అంత ఎర్లీగా అయితే లేవం, పిల్లలకి హాలిడేస్ కాబట్టి six six thirty seven thirty అట్లా అవుతుంది. మేము లేసేసరికి లేట్ అవుతుంది కదా. వాడైతే పొద్దున్నే ఫైవ్ థర్టీకి వచ్చేస్తాడు పాలు అయితే వేయడానికి. ఇంకా తను బయట క్యాన్ పెట్టమంటున్నాడు కానీ పిల్లే పిల్లి వచ్చేసి మొత్తం సెల్లార్లో మొత్తం పాలని పంపేస్తుందని నేను ఇంకా ఊరుకున్నాను. పెరుగు ఇప్పుడు పిల్లలు కూడా పాలు అయితే పెద్దగా తాగట్లేదు. ఇంక సర్లే పెరిగే కదా అని చెప్పి డిమార్ట్లోంచి బకెట్ తీసుకొస్తే వంద రూపాయలు బకెట్ తీసుకొస్తే టూ డేస్కి వస్తుంది, సరిపోతుందిలే అని చెప్పేసి ఇంక వదిలేసాను. ఇప్పుడైతే డిన్నర్ లంచ్ అయిపోయింది. సరదాగా మా హస్బెండ్ బయటికి తీసుకెళ్తాను రా, ఇంట్లో ఏం చేస్తామంటే నేను ఫ్రెష్ అయ్యి చక్కగా రెడీ అయ్యి అలా సరదాగా బయటకైతే షికార్కి వెళ్ళామండి.
ఏమీ లేదు, ఊరికే అలా జస్ట్ బయటకైతే వెళ్ళాము, విజయవాడ సిటీకి అయితే వెళ్ళామండి. ఇంట్లో ఏం చేస్తాంలే, పని అయిపోయింది కదా అని చెప్పి నేను కూడా రెడీ అయ్యి వెళ్ళాము. మా పిల్లల్ని రమ్మన్నాను, మా పిల్లలిద్దరిని. మా పిల్లలిద్దరూ ఇంకా వాళ్ళకి త్రీకి మళ్ళీ త్రీ థర్టీకి నాకు మేము క్రికెట్ ఆడుకోవాలి, మేము రామని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో నేను మా హస్బెండ్ అయితే సరదాగా బయటకైతే వెళ్ళాము. ఇంకా వస్తూ వస్తూ పానీపూరి అయితే తిన్నానండి. అక్కడ జనం చూస్తే పానీపూరి షాప్ దగ్గర చాలామంది జనం ఉన్నారు. ఇంకా పానీపూరి అయితే తినేసి వచ్చాను. ఇక్కడ ఏదో బాగుంటుంది ఫేమస్ ఏమో అనుకుని నేను వెళ్ళాను. కాకపోతే చెత్త కింద ఉందండి పానీపూరి, అస్సలు బాగాలేదు. ఇంకా పానీపూరి తిని ఇంటికైతే వచ్చేసాము. ఎలాగో ఇంక ఇంట్లో మార్నింగ్ గిన్నెలన్నీ కడిగేసుకున్నాను కదా, ఇంక పని అయితే అయిపోయింది. ఇంకా చికెన్లోకి చపాతీ చేద్దామని చెప్పేసి చపాతీ పిండి కూడా కలిపి పట్టి పక్కన పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇక్కడ నైట్కి అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీ చపాతీ చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చికెన్ కర్రీ చికెన్ కర్రీ చేసినప్పుడు మార్నింగ్ కర్రీతో తిన్న ఈవినింగ్ చపాతీ చేసుకుంటే భలే ఉంది. అందులో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ ముక్క నంచుకొని తింటే ఇంకా బాగుంటాయి. ఇంకా మా పిల్లలకైతే అలాగే చేసి ఇచ్చాను నేను. ఇంకా పీసులు అయితే తినలేదు కానీ గ్రేవీతో చపాతీలు అయితే తీసుకుని తిన్నానండి. నేను కూడా నాకైతే బాగా నచ్చింది చికెన్ కర్రీ అయితే చపాతీ చాలా బాగా నచ్చింది, అందుకని చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి అట్లా ట్రై చేయండి. చికెన్ కర్రీతో చపాతీ బాగుంటుంది, చికెన్ కర్రీతో పూరి కూడా బాగుంటుంది. అంటే కర్రీతో ఏదో దోశలైనా బాగానే ఉంటాయి మ్యాక్సిమం, చట్నీల కంటే కర్రీలే బాగుంటాయి టిఫిన్లోకి అనిపించింది నాకైతే. మరి మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఇక్కడైతే ఎయిట్ ఎయిట్ థర్టీ అయితే అయ్యింది. చపాతీలు చేస్తున్నాము. నేనైతే ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చేసేసి ఇచ్చేస్తాము. ఒక చేసేసి ఇచ్చేసానండి మా పిల్లలకి, మా హస్బెండ్కి, మళ్ళందరికీ. తర్వాత నేను కూడా చేసుకొని తినేసాను. ఇంకా తర్వాత మళ్ళీ షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రైడే కదా మళ్ళీ రోజు అని చెప్పేసి షింక్ అంతా క్లీన్, కిచెన్ కౌంటర్ టాప్ అంతా, గ్యాస్ స్టవ్ ఇవన్నీ క్లీన్ చేసుకురావాలి. సో చూసారు కదా మొత్తం ఇదంతా ఎలా ఉందో. నాకు ఇక్కడ పని అయ్యేసరికి టెన్ థర్టీ అయితే అయ్యింది ఆ రోజు. మొత్తం ఇవన్నీ నీట్గా సర్దుకొచ్చి మళ్ళీ gas stove, kitchen counter top ఇవన్నీ క్లీన్ చేసుకొచ్చేసరికి టెన్ థర్టీ అయితే అయ్యింది. కింద చెత్త అది పారబోసేస్తానండి. నైట్ బయట డస్ట్బిన్లు పెడతారు కానీ పిల్లులు అవి ఆగం చేస్తాయి అని చెప్పేసి నేను కింద డస్ట్బిన్లు అయితే వేసేసి వస్తాను. మళ్ళీ అవన్నీ మార్నింగ్ మన ఇంటి ముందే గలీజ్గా చేస్తాయి. అందులోకి చికెన్ కదా, వాసనకు ముందే పిల్లి అయితే ముందే తిరగపెట్టేస్తుంది బాబోయ్ అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా తడి చెత్త అంతా తీసుకెళ్ళి కింద డస్ట్బిన్లో పారబోసి వస్తాను. ఇంకా చూసా చూసారు కదా కిచెన్ అంతా ఇలా అయితే ఉంది. ఇప్పుడైతే నీట్గా కడిగేసి సర్ది పెట్టేసుకుని ఏదో సర్దేశానండి. మొత్తానికి మనకి ఫ్రైడే మార్నింగ్కి నాకు పని అనేది లేకుండా నీట్గా కడిగేసి కింద గ్యాస్ స్టవ్ దగ్గర కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ నా వ్లాగ్ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో మంచి మంచి వ్లాగులతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. సో చూసారు కదా కిచెన్లో పని అయితే అయిపోయింది. Bye bye, good night, take care, thanks for watching friends. Please like అయితే ఇవ్వండి.